శ్రద్ధాంజలి ఘటించడం కోసం అందరం కూడా ఒక రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం. అందరు కూడా నిశ్శబ్దంగా రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
Hello hello.
జై telangana. ఈరోజు మన సిద్దిపేట నుంచి పాదయాత్రలో బయలుదేరుతున్నటువంటి మా విద్యార్థి యువ మిత్రులకు, ఉద్యమకారులకు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ ముందుగా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. దాదాపు నలభై నాలుగు డిగ్రీల ఎండను కూడా లెక్క చేయకుండా పదిహేను వందల మంది ఎల్లుండి ఇరవై ఏడవ తేదీ వరంగల్లో జరగబోతున్నటువంటి మన పార్టీ రజతోత్సవాన్ని విజయవంతం చేయడానికి స్వచ్ఛందంగా తరలి వచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, telangana ఉద్యమానికి సిద్దిపేటకు అవినాభావ సంబంధం ఉన్నది. గులాబీ జెండా పుట్టిందే సిద్దిపేట నుంచి. ఆనాటి kcr ఆమరణ నిరాహార దీక్షకైనా, రెండు వేల ఒకటిలో బీఆర్ఎస్ పార్టీ ప్రారంభమైనా మరి సిద్దిపేటకు telangana ఉద్యమానికి పేగుబంధం ఉంది, అవినాభావ సంబంధం ఉంది. మళ్ళీ ఈరోజు మీరు ప్రారంభించేటువంటి పాదయాత్ర రేపటి మన బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలో రావడానికి విజయయాత్ర కాబోతా ఉంది. ఈ సిల్వర్ జూబ్లీకి మన మన పాదయాత్ర జైత్రయాత్ర కాబోతా ఉంది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ పుట్టినాడు చాలా మంది చాలా రకాలుగా చెప్పారు. ఆ రోజు ఏమన్నారంటే బీఆర్ఎస్ పార్టీ పుట్టినాడు ఇది గాలి బుడుగ లాంటిదని, ఇది పాల పొంగు లాంటిదని, ఇది అమాస పుట్టింది పుణ్యానికి పోతుందని కొంతమంది మాట్లాడినరు. మాట్లాడిన వాళ్ళే ఆగమైనరు, మాట్లాడిన పార్టీలు ఆగమైనవి తప్ప బీఆర్ఎస్ పార్టీ ఆగం కాలేదు అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. బీఆర్ఎస్ పార్టీ దేశంలో అనేక రాజకీయ పార్టీలు పుట్టినాయి, చాలా పార్టీలు పుడుతుంటాయి పోతుంటాయి. కానీ బీఆర్ఎస్ పార్టీ ఇవాళ లక్ష్యాన్ని ముద్దాడింది. telangana రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి మనం చేస్తా ఉన్నా.
చాలా పార్టీలు కూడా గమ్యాన్ని చేరుకోవు. కానీ kcr గారి నాయకత్వంలో అంబేద్కర్ బాటలో, గాంధీజీ బాటలో నడిచినం. ఇవాళ telangana రాష్ట్రాన్ని సాధించినాం. అంబేద్కర్ గారు ఏం చెప్పారు? బోధించు, సమీకరించు, పోరాడు అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. అదే పద్ధతిలో మన kcr గారు, ప్రొఫెసర్ జయశంకర్ గారు ప్రజలందరికీ కూడా ఎందుకు telangana కావాలో బోధించారు. ప్రజలందరినీ సమీకరించారు. సమైక్యవాదుల మీద, ఢిల్లీ గడ్డ మీద పోరాడిండ్రు. telangana రాష్ట్రాన్ని సాధించింది బీఆర్ఎస్ పార్టీ అని మనవి చేస్తా ఉన్నా. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో చాలా మంది బలిదానాలు జరిగినాయి. ఎంతో మంది విద్యార్థులు మరణించారు. హింస ఆనాడు ప్రజ్వరిల్లిన హింస వల్ల చాలా మంది కూడా విద్యార్థులు ప్రాణాలు తీసుకోవడం జరిగింది. పోలీస్ కాల్పుల్లో మూడు వందల అరవై తొమ్మిది మంది చనిపోయింది. ఆనాటి ఉద్యమాన్ని దృష్టిలో పెట్టుకొని, ఆనాడు జరిగిన హింసను దృష్టిలో పెట్టుకొని మలిదశ telangana ఉద్యమంలో kcr గారు గాంధీజీ చూపినటువంటి బాటలో, అహింసాయుత మార్గంలో, సత్యాగ్రహ మోడల్లో ఈ telangana ఉద్యమాన్ని ముందుకు నడిపిండ్రు. మరి ప్రజాస్వామ్య పద్ధతుల్లో telangana ను సాధించిండ్రు kcr గారు. పద్నాలుగేళ్ల ఉద్యమం, పదేళ్ల పాలన, ఇప్పుడు సంవత్సరంన్నర ప్రతిపక్ష పాత్ర. ఏ పాత్ర అయినా బీఆర్ఎస్ పార్టీది telangana ప్రజల పక్షం. ఆనాడు ఉద్యమంలో కొట్లాడినా telangana కోసం కొట్లాడినాం, telangana ప్రజల కోసం, ఈ రాష్ట్రం కోసం, ఆత్మగౌరవం కోసం ఆ రోజు పోరాడినాం. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఎంతో అద్భుతంగా బీఆర్ఎస్ పరిపాలించింది. అనేక రంగాల్లో ధాన్యం ఉత్పత్తిలో telangana నంబర్ వన్ గా పెట్టాం. తలసరి ఆదాయంలో telangana నంబర్ వన్, జిఎస్డిపిలో telangana నంబర్ వన్. ఆ రకంగా చూస్తే డాక్టర్ల ఉత్పత్తిలో కూడా telangana నంబర్ వన్. అనేక రంగాల్లో దేశంలో అగ్రగామిగా నిలిపిండ్రు kcr గారు. మన telangana ప్రభుత్వం ప్రారంభించిన కార్యక్రమాలు దేశానికి, ఇతర రాష్ట్రానికి మోడల్ గా నిలిచాయి. మిషన్ కాకతీయ దేశం మొత్తం కూడా చేశారు. మన మిషన్ భగీరథ హర్ ఘర్ కో జల్ అయింది. మన రైతు బంధు పథకం పిఎం కిసాన్ పథకానికి మార్గదర్శకమైంది. ఇలా ఎన్నో కార్యక్రమాలు ప్రారంభించి దేశానికి మోడల్ గా telangana ను నిలిపాం. ఇట్లా అద్భుతంగా మన telangana ఆ ఈ రోజు దేశానికి దిక్సూచిగా నిలిపిన ఘనత కూడా బీఆర్ఎస్ పార్టీదే. మరి కాంగ్రెస్ పార్టీ చార్ సో బీస్ హామీలు ఇచ్చింది, అనేక ఆశలు చెప్పింది, అనేక దుర్మార్గపు వాళ్ళు ప్రచారాలు చేశారు. కానీ ఇవాళ ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ప్రజాస్వామ్యంలో ప్రపంచంలో గాని దేశంలో గాని ఓడుతూ ఉంటాం, గెలుస్తూ ఉంటాం. బీఆర్ఎస్ పార్టీ గెలిచినప్పుడు పొంగిపోలేదు, ఓడిపోయినప్పుడు కుంగిపోయే పార్టీ కాదు. ఓడినా గెలిచినా ప్రజల మధ్య ఉంటాం, ప్రజల కోసం పనిచేస్తాం, ప్రజల పక్షాన.